దేవాలయాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్ రాష్ట్ర దొంగల ముఠా అరెస్ట్ ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు రెండు తులాల వెండి ఆభరణాలు ఒక ద్విచక్ర వాహనం ఇనుప రాడ్ రెండు మొబైల్ ఫోన్స్ స్వాధీనం రాజన్న సిరిసిల్ల జగిత్యాల కరీంనగర్ సిద్దిపేట జిల్లాలో నిందితులపై పదిహేడు కేసులు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ నిందితుల వివరాలు ఒకటి శివరాత్రి సంపత్ ఎస్ఓ కుమురయ్య వయస్సు సం ఆర్ ఆర్ఓ అంకుసాపూర్ మండలం హుస్నాబాద్ ప్రస్తుతం ఫాసుల్ నగర్ వేములవాడ రెండు అల్లిపు పరశురాం ఎస్ ఓ గంగయ్య ఏజ్ ఇరవై ఒక్క వాయి ఆర్ ఓ అగ్రహారం వేములవాడ టౌన్ ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ వేములవాడ రూరల్ మండలం అన్ని దానిలో టెంపుల్ జెమ్స్ ఉన్నాయి ఒక రెండు బైక్ థెప్ట్ ఒకటి ఒక షీప్ థెప్ట్ సో జస్ట్ మన జిల్లాలో కాదు మన జిల్లా కాకుండా జక్తియాలో ఒకటి కొడిమేలో ఒక కేసు చేశారు ఎల్ఎంబీ అండ్ గంగాధర్ కరీంనగర్ ఒక కేసు చేశారు దుమ్మధనం చేశారు హుస్నాబాద్ సిద్దిపేట జిల్లాలో కూడా ఒక కేసు దుమధనం చేశారు సో ఇప్పుడు వీళ్ళకి మనం ఈరోజు రీకా చెకింగ్లో మార్నింగ్ వీళ్ళకి పట్టుకున్నాం వీళ్ళ నుండి దాదాపు ఎయిట్ల గోల్డ్ రికవరీ అయ్యింది అది కాకుండా రెండు ఫోన్స్ ఒక ఐరన్ రాడ్ వీళ్ళ ఐరన్ రాడ్తో ఇది పగల కొట్టిన అది ఐరన్ రాడ్ రికవర్ అయ్యింది సమ్ ఇరవై గ్రామ్స్ సిల్వర్ కూడా రికవరీ అయ్యింది సో ఇప్పుడు వీళ్ళ ఏమో ఏంటి అంటే నైట్ టైం అందరు పడుకున్న తర్వాత వీళ్ళ జనరల్గా టెన్ టెన్ థర్టీకి చాలా ఎక్కువ మిడ్ నైట్ కూడా పోదు ఎందుకంటే వీళ్ళ ఇది పోలీస్ ఎక్కువ తిరుగుతుంది సో టెన్ టెన్ థర్టీకి వీళ్ళ పోయి ఇది దొంగతనం చేస్తారు ఏమేమి టెంపుల్స్ వారం వారం ఎవరు పోదు అట్లయిన టెంపుల్స్ వీళ్ళు టార్గెట్ చేస్తారు ఇప్పుడు అందరు టెంపుల్ క్రీస్తో లేకపోతే చిన్న చిన్న టెంపుల్ ఉంటుంది గురువు బయట ఉంటుంది ఒక చిన్న కెమెరా వస్తుంది ఆ టూ థౌజండ్ త్రీ ఒక కెమెరా వస్తుంది దానిలో మెమరీ కార్డు ఉంటుంది వేరే ఏం ఎక్స్పెండిచర్ చేయడానికి అవసరం లేదు మీరు అదే పెట్టించండి చాలాసార్లు చూసింది అంటే దానిలో కూడా పడే పడతారు మన దగ్గర సాఫ్ట్వేర్స్ ఉంటుంది వైస్ రికగ్నిషన్ కెమెరా దానిలో కూడా మనం వాళ్ళకి వెరిఫై చేయవచ్చు అట్లీస్ట్ మనకి తెలిసిపోతుంది వాళ్ళు ఎట్లా వస్తున్నారు బైక్లో వస్తున్నారో ఎట్లా వస్తున్నారో సో అది కెమెరాస్ మీరు ఏర్పాటు చేస్తే ఈ దొంగతనం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది ఇప్పుడు వీళ్ళ ఆల్మోస్ట్ మొత్తం ఇంటర్ డిస్టిక్స్లో అన్నీ వేరే వేరే మూడు డిస్ట్రిక్ట్స్లో ఎయిటీన్ కేసెస్ చేశారు అంటే మనం పట్టుకున్న దీనిలో మూడు ముగ్గురు బీసీలు మనం మధు చంద్రశేఖర్ అండ్ శ్రీనివాస్ వీళ్ళు సత్యనారాయణ హెడ్ అండ్ ఎస్ఐతో సార్ వీళ్ళు చాలా మంచిగా యాక్ట్ చేసి లాస్ట్ టెన్ డేస్ నుండి గట్టిగా చేసి ఇలా పట్టుకున్నారు మన దగ్గర ఫోర్టీన్ ఎయిటీన్ కేసెస్ ఉన్నాయి దానిలో ఫోర్టీన్ కేసెస్ మన జిల్లాకు మన జిల్లా కరీంనగర్లో రెండు ఉన్నాయి జక్తియాల్లో ఒకటి ఉంది సిద్దిపేటలో ఇప్పుడు వీళ్ళ ఒప్పుకున్నారు మేబీ చేసి ఉండవచ్చు బట్ ఒప్పుకున్నారు ఎయిటీన్ కేసీ ఒప్పుకున్నారు వీళ్ళు ప్రొఫెషనల్ ఇంతకుముందు కూడా జైలు చాలాసారి పోయి వచ్చారు కొత్త ఆఫెండర్ కాదు ప్రొఫెషనల్స్ మన దీని దీనికోసం వీళ్ళ పైన హిస్టరీ సర్వేలెన్స్ నడుస్తుంది ఆ హిస్టరీ షీట్స్ ఉంటాయి సో మనం వీళ్ళ పైన హిస్టరీ షీట్స్ ఆల్రెడీ పెట్టాము ఒకరు ఎందుకంటే ఒకటి మనం బిమ్లవాడ రూరల్ కదా బట్ ఇప్పుడు ఎక్కువ అయితేనే హైదరాబాద్ లో ఉంటున్నారు వీళ్ళ వైఫ్తో సెకండ్ వైఫ్తో హైదరాబాద్లో ఉంటున్నారు సో మనం వీళ్ళకి వీళ్ళ ఇంటికి పోయి ఎవ్రీ మంత్ టూ త్రీ టైమ్స్ మనం ఎస్ఐ పోయి ఎంక్వైరీ చేస్తారు అది కాకుండా మన టాస్క్ ఫోర్స్ కూడా వీళ్ళపైన నిఘా పెడుతుంది వీళ్ళ ఇంటిలో లేదు అంటే నైట్ టైంలో చేస్తున్నారు సో అది కూడా మన నిఘా ఉంటుంది వీళ్ళపైన సో ఇద్దరు ఇద్దరు అరెస్ట్ వీళ్ళ ఇద్దరు ఇద్దరు ఏవన్నీ ఎటువంటి వీళ్ళ పాలలో వాళ్ళు ఇద్దరు రిలేటివ్స్